దీంతో చిత్రగుప్తుడు అంటాడు, నువ్వు చూసినది విన్నది అన్నీ నిజమే బాలిక అని చిత్రగుప్తుడు అంటాడు. దీంతో ఆరు మా పిల్లలకి ఆపద ఉందా అని భయపడుతూ మిస్సమ్మకి చెప్దామని పరుగు పరుగున ఇంట్లోకి వెళ్తుంది ఆరు. కానీ సడన్గా ఆగిపోతుంది. మిస్సమ్మకి చెప్తే నాకెలా తెలిసింది అని చెప్పి అనుమానం వస్తుంది. దీంతో ఏం చేయాలో తెలియక ఆరు అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మావయ్య పూజ చేసుకుని హారతి ఇద్దామని వాళ్ళ ఆయన్ని పిలుస్తుంది. పిలవగా హారతి తీసుకుంటున్నప్పుడు హారతి ఆరిపోతుంది. అయ్యయ్యో ఏదో జరగబోతుంది అని మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మావయ్యకి భయం వేస్తుంది. మిస్సమ్మని పిలిచి ఇలా దీపం ఇచ్చాం మిస్సమ్మ, కానీ దీపం ఆరిపోయింది అని చెప్పి మిస్సమ్మకి మొత్తం జరిగిందంతా చెప్తారు. దీంతో మిస్సమ్మ భయపడి గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళి పిల్లల పేరు మీద అర్చన చేయిస్తుంది. తన పిల్లలకి ఏం కాకూడదని దేవుడికి మొక్కుకుంటుంది మిస్సమ్మ. అక్కడే గుడిలో కూర్చున్న మిస్సమ్మకి తన ఫ్రెండ్ ఎదురవుతుంది. దీంతో అక్కడ కూర్చుని తనకి ఉన్న భయం గురించి తన ఫ్రెండ్కి చెప్తుంది. ఇలా పిల్లలు స్కూల్కి ఎక్స్కర్షన్కి వెళ్ళారు, కానీ వాళ్ళు తిరిగి వచ్చేదాకా మా ఇంట్లో అన్నీ వింత వింతవి జరుగుతున్నాయి, నాకు చాలా భయంగా ఉంది ఫైదా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్కి చెప్తుంది మిస్సమ్మ. నువ్వేం భయపడకు మిస్సమ్మ, ఏం అలాంటివేం జరగవులే, మీ పిల్లలు సేఫ్గా తిరిగి వస్తారు అని చెప్తుంది ఫైదా. ఏమో నాకు అసలు మనసు మనసులో లేదు, చాలా బాధగా ఉంది, వీళ్ళు తిరిగి వచ్చేదాకా నా మనసు చాలా భారంగానే ఉంటుంది, ఇంటికి వెళ్ళి మళ్ళీ పూజ చేస్తాను దేవుడికి, మా పిల్లలకి ఏం కాకుండా ఉండాలని కోరుకుంటాను అని చెప్పి ఫైదాతో చెప్తుంది మిస్సమ్మ. గుడి దగ్గర నుంచి ఇంటికి బయలుదేరుతుంది మిస్సమ్మ. ఇంటికి వచ్చాక మిస్సమ్మ ఆరుని చూస్తుంది. ఏంటక్కా మా గార్డెన్లో ఉన్నారు, ఏమైంది అలా కూర్చున్నారు అని అడుగుతుంది మిస్సమ్మ ఆరుని. దీంతో ఆరు అంటుంది, ఏం లేదు మిస్సమ్మ, నాకు కొంచెం అలసటగా ఉంది, అందుకే ఇలా వచ్చి నీతో మాట్లాడదామని వచ్చాను ఇలా అని చెప్తుంది ఆరు మిస్సమ్మతో. అవునా, ఏమైంది అక్క, ఏమైంది అని అడుగుతుంది మిస్సమ్మ. ఏమో తెలీదు మిస్సమ్మ నాకు ఏమైందో, కానీ చాలా బాధగా ఉందని చెప్పి సైలెంట్గా ఉంటుంది. సరే అక్క మీరు కూర్చోండి, నేను లోపలికి వెళ్ళి దండం పెట్టుకు వస్తాను అని చెప్పి మిస్సమ్మ లోపలికి వెళ్తుంది. దీంతో మనోహరి ఎదురై, ఏంటి గుడికి వెళ్ళి వస్తున్నావా, ఏం మొక్కుకున్నావు అని అడుగుతుంది మిస్సమ్మని. నేనేం మొక్కుకుంటే నీకేంటి, నీకు అనవసరం, అది పక్కకి జరుగు అని చెప్పి మిస్సమ్మ అంటుంది మనోహరిని. దీంతో మనోహరి, నువ్వెన్ని పూజలు చేసినా పిల్లలు నీ సైడ్కి తిరగరు, ఎప్పుడూ నా వైపే ఉంటారు, నువ్వెంత సపోర్ట్ చేసినా పిల్లలకి నేనంటేనే ఎక్కువ ఇష్టం, అమర్ నన్నే ఇష్టపడుతున్నాడు అని చెప్పి చెప్తుంది మనోహరి. నేను అసలే టెన్షన్లో ఉన్నాను, నన్ను అసలు డిస్టర్బ్ చేయకు అని చెప్పి మనోహరిని గట్టిగా అరుస్తుంది మిస్సమ్మ. దీంతో మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిస్సమ్మ దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుంటుంది.
అమర్ గుప్తా స్టేషన్కి బయలుదేరుతుండగా రౌడీల దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి అమర్, హ్యాపీగా ఉన్నట్టున్నావు, పిల్లల్ని చాలా హ్యాపీగా ఎక్స్కర్షన్కి పంపావు, పిల్లలు రివర్స్లో జాగ్రత్తగా వస్తారని అంత నమ్మకమా నీకు, ఒక్క సెక్యూరిటీ కూడా లేకుండా పంపించావు అని అడుగుతాడు అమర్ని రౌడీ. దీంతో మా పిల్లలకి ఏమన్నా జరిగిందో నిన్ను మాత్రం వదలనురా అని చెప్పి అమర్ అంటాడు. జరిగిందో జరగలేదో నీకెలా తెలుసు, నేను తీసుకెళ్తాను, కావాలంటే చూడు, నీకు భయం అంటే ఏంటో చూపిస్తాను, నీ ఇద్దరు పిల్లల్ని చంపేసి ఇద్దరు పిల్లల్ని కిడ్నాప్ చేస్తాను చూడు, నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను నీకు అని చెప్పి రౌడీ అమర్తో అంటాడు. పిల్లల మీద చేయి పడిందో అస్సలు మర్యాదగా ఉండదు అని చెప్పి ఫోన్లో ఇద్దరు మాట్లాడుకుంటారు. హహహా అని నవ్వి, అంత దమ్ము ధైర్యం ఉంటే నీ పిల్లల్ని ముందు నువ్వు కాపాడుకో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు రౌడీ. దీంతో అమర్ రాతోల్కి చెప్తాడు, ఇలా పిల్లల్ని కిడ్నాప్ చేయబోతున్నారంట, ఇద్దరు పిల్లల్ని చంపేస్తానని చెప్పి నన్నే బెదిరిస్తున్నాడు రాస్కెల్, నాకే ఫోన్ చేశాడు అని చెప్తాడు అమర్ రాతోల్తో. సార్ ఎందుకన్నా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండడం బెస్ట్ అండి, ఒక ఇద్దరు పోలీసుల్ని పంపిద్దామని చెప్పి రాతోల్ అంటాడు అమర్తో. బస్సు జర్నీ స్టార్ట్ అయిపోయింది, ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటుంది, ఫాస్ట్గా వెళ్ళాలి, ఎలాగైనా సరే పిల్లల దగ్గరికి రీచ్ అవ్వాలి అని చెప్పి స్టార్ట్ అవుతారు పోలీసులతో అమర్. ఇంట్లో ఆరు ఎలాగైనా సరే పిల్లల్ని కాపాడాలి అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది ఆరు. ఫారెస్ట్ ఏరియా వచ్చింది. ఫారెస్ట్ ఏరియా దగ్గర దాకా వెళ్ళింది ఆరు. వెళ్ళి పిల్లల్ని చూసింది. ఆరుకి ఎదుర్కోలేనంత షాక్ తగులుతుంది. అక్కడ గోరా ఎదురవుతాడు ఆరుకి. దీంతో ఏం చేయాలో తెలియక దాక్కుంటుంది ఆరు. అమర్ పోలీసులు అందరూ కలిపి వద్దామని పిల్లల దగ్గరికి బయలుదేరుతారు. దారిలో వస్తూ ఉండగా వాళ్ళ టైర్ పంచర్ అవుతుంది. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.